వీక్షకులకు స్వాగతం, నమస్కారం. దిగుబడి పెరిగి వైసీపీ నాయకులు నడుపుతున్న ఫ్యాక్టరీల సిండికేట్తో నేడు ధర పతనానికి కారణమైంది. అధికారంలో ఉన్నప్పుడు మామిడి రైతులకు చేసిందేమిటో ముందు జగన్ రెడ్డి చెప్పాలి. పదవి పోయాక జగన్కి మామిడి రైతులు గుర్తొచ్చారా? మామిడి సీజన్ ముగుస్తున్న తరుణంలో మామిడి రైతుల పరామర్శ పేరిట బంగారుపాళ్యం మార్కెట్ యార్డుకు జగన్ రావటాన్ని రైతులు తప్పుపడుతున్నారు. మామిడి సీజన్ ముగిసిందని స్థానికులు చెప్పినా ఏదో విధంగా అల్లర్లు సృష్టించే దురుద్దేశంతో జగన్ రెడ్డి పర్యటన పెట్టుకున్నారని ప్రజలు విమర్శిస్తున్నారు. ఈ ఏడాది తోతాపూరి మామిడి దిగుబడి అంచనాలకు మించి వచ్చి మార్కెట్లో ధరలు పడిపోయాయి. గతంలో రెండున్నర లక్షల టన్నులకు మించి దిగుబడి రాలేదు. ఈ ఏడాది ఆరు లక్షల టన్నులకు పైగా దిగుబడి వచ్చింది. అదే సమయంలో వైసీపీ నేత పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఆ పార్టీ సానుభూతి పరుల యాజమాన్యాలోని గుజ్జు పరిశ్రమలు సిండికేట్గా మారి ధరలు తగ్గించాయి. ఈ పరిస్థితుల్లో సీఎం చంద్రబాబు నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం మామిడి రైతును ఆదుకునేందుకు రంగంలోకి దిగింది. టన్నుకు నాలుగు వేల రూపాయల చొప్పున ప్రోత్సాహక ధర ప్రకటించి రైతులకు అందిస్తోంది. వ్యాపారులు ఇచ్చే ధరకు అదనంగా ప్రభుత్వం టన్నుకు నాలుగు వేల రూపాయలు ఇచ్చి ఆదుకుంటోంది. ఈ ఏడాది ఇప్పటికే దాదాపు నాలుగు లక్షల టన్నుల మామిడి కొనుగోళ్లు జరిగాయి. అరవై వేల మందికి పైగా రైతులకు టన్నుకు అదనంగా నాలుగు వేల రూపాయల చొప్పున చెల్లించేందుకు ప్రభుత్వం రెండు వందల కోట్ల రూపాయలు ఖర్చు చేసింది. మరో వంద కోట్ల రూపాయలు ఖర్చు చేసేందుకు కూడా ప్రభుత్వం సిద్ధంగా ఉంది. రైతులు పండించిన మామిడి మొత్తానికి చివరి రైతు వరకు ప్రభుత్వం ప్రోత్సాహకం అందివ్వడానికి సిద్ధంగా ఉంది. జగన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు రెండు వేల ఇరవై ఒకటి రెండు వేల ఇరవై మూడులో ఇదే తరహాలో ధరలు పడిపోయాయి. అప్పుడు రైతులకు రూపాయి సాయం కూడా చేయలేదు. ఇప్పుడు పరామర్శల పేరిట అల్లర్లు చేసేందుకు బయలుదేరాడు. జగన్ రెడ్డి వెళ్లాల్సింది బంగారుపాళ్యం మార్కెట్ యార్డుకు కాదు, వైసీపీ నేత పెద్దిరెడ్డికి చెందిన పిఎల్ఆర్ ఫుడ్స్ ఫ్యాక్టరీ వద్దకు వెళ్ళాలి. మామిడి ధరలు ఎందుకు తగ్గించారో అడగాలి. అదేవిధంగా వైసీపీ నాయకుడు ప్రకాష్ యాజమాన్యంలోని సిజిఆర్ ఫుడ్స్ కూడా ఈ సిండికేట్లో భాగమే. వైసీపీ నేతల ప్రోద్బలంతో సన్నిధి, టాన్స్ ఫుడ్స్ ఫ్యాక్టరీలు కూడా మామిడి ధరలు తగ్గించాయి. మామిడి గుజ్జు తయారు చేసే ఈ ఫ్యాక్టరీల దగ్గరకు వెళ్ళి ధరలు ఎందుకు తగ్గించారో జగన్ రెడ్డి తన పార్టీ నాయకులను అడగాలి. రైతులపై ప్రేమ, సానుభూతి ఉంటే అదనపు ధరతో మామిడి కొనుగోలు చేసేలా ఈ ఫ్యాక్టరీలను ఒప్పించాలి. ఇవన్నీ వదిలేసి ఏదో విధంగా గొడవలు సృష్టించేందుకే జగన్ రెడ్డి చిత్తూరు జిల్లాకు వస్తున్నాడు. రైతుల పరామర్శకు ఇరవై ఐదు వేల మందితో రావాల్సిన అవసరం ఏంటి? జగన్ పర్యటన సందర్భంగా బంగారుపాళ్యం వద్దకు పెద్ద సంఖ్యలో రావాలని వైసీపీ తమ కార్యకర్తలందరినీ కోరినట్లు పత్రికలో వార్తలు వచ్చాయి. ఇటీవల జగన్ రెడ్డి సత్తెనపల్లి, పొదిలి, గుంటూరు మార్కెట్ యార్డుల పర్యటనలో జరిగిన దురదృష్టకర సంఘటనలను బట్టి చూస్తే ఇంత పెద్ద సంఖ్యలో ప్రజలను సమీకరించడం వల్ల శాంతి భద్రతల సమస్యలు తలెత్తడమే కాకుండా ప్రాణ నష్టం కూడా జరుగుతోంది. ప్రజలను సమీకరించడానికి వైసీపీ మండల స్థాయి నాయకులకు లక్ష్యాలను నిర్దేశించడం చాలా దురదృష్టకరం. మామిడి రైతులతో సంబంధం లేని కర్నూలు జిల్లా నుంచి కూడా జన సమీకరణ చేస్తున్నారు. ఇవన్నీ చూస్తుంటే రైతుల సంక్షేమం కంటే జగన్ రెడ్డి తన బలాన్ని ప్రదర్శించడంపైనే దృష్టి పెట్టారనే విషయం స్పష్టంగా తెలుస్తోంది. రాజకీయాల కోసం రైతులను పావులుగా వాడుకోవడం దారుణం అంటూ రైతు సంఘాలు మండిపడుతున్నాయి. ప్రారంభం నుంచే చంద్రబాబు నాయుడు గారు రైతులను ఆదుకుంటూ నాలుగు వేల రూపాయల మద్దతు ధర పలికి డబ్బులు ఇస్తా ఉంటే ఆఖరిలో సీజన్ ఆఖరిలో జగన్మోహన్ రెడ్డి వచ్చి హడావుడి చేయడానికి కారణం ఏంటి అంటే ఈ క్రెడిట్ నాదేనని రేపు గప్పాలు కొట్టుకుంటాకి నీచ రాజకీయానికి పాల్పడుతున్న జగన్మోహన్ రెడ్డి రాజకీయాలు చేయడానికి అనర్హుడు.